జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో పదవ తరగతి పరీక్షలు మూడు పరీక్ష కేంద్రాలలో శుక్రవారం ప్రశాంతంగా ప్రారంభించబడ్డాయి. విద్యార్థులు పరీక్ష సమయానికి ముందే తమ సెంటర్కి చేరుకోగా పరీక్ష సిబ్బంది విద్యార్థులను పూర్తి స్థాయిలో చెకప్ చేసి హాల్లోకి పంపించారు. మండలంలో మొత్తం మూడు వందల తొంభై మూడు మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్ష రాయాల్సి ఉండగా పూడూరు సెంటర్లో ఒక విద్యార్థి మాత్రమే పరీక్ష రాయకపోగా మూడు వందల తొంభై రెండు మంది విద్యార్థులు పరీక్ష రాశారని ఎంఈఓ శ్రీనివాస్ తెలిపారు. పరీక్ష కేంద్రాల వద్ద బయట వారిని ఎవరిని లోనికి వెళ్లకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పరీక్ష అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ పరీక్ష కేంద్రాలలో సౌకర్యాలు బాగా ఉన్నాయని, పరీక్షలు బాగా రాశామని తెలుపుతూ కొడిమ్యాల మండలం పేరును నిలబెడతామన్నారు.
ఫస్ట్ బెంచ్ వాచ్ ఉన్న తీసేయాలి, వాచ్ కూడా ఉండదు. బాయ్స్ ఎవరున్నా వచ్చేసేయండి, ఎగ్జామ్ రాసే వాళ్ళు వచ్చేయండి. మేడం గర్ల్స్ చూసి వెళ్ళండి. ఫస్ట్ గర్ల్స్ పెట్టండి. ఓకే, ఫస్ట్ ఓపెన్ చేయండి. కంపాస్ బాక్స్లు ఉంటాయి, ఓపెన్ చేయండి. బాయ్స్ ఇటు. ఇది లాస్ట్.
ఏంటమ్మా, కొంచెం రాస్తారా? Okay okay, thank.
వీళ్ళ కొడుకు టెన్త్, వీళ్ళ కొడుకుని అడుగుతున్నాను.
అయ్యా,
పేరు అక్షయ, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. టూ మాది తిమ్మేపల్లి.
ఎవరు?
మేము మోడల్ స్కూల్ నుంచి వచ్చినాం. మేము ఎగ్జామ్ చాలా బాగా రాసాం, బట్ స్ట్రిక్ట్గా జరిగింది.
ఓకే,
స్ట్రిక్ట్గా జరిగిన ఎగ్జామ్ పేపర్ కొంచెం ఈజీ వచ్చింది. మేము చాలా బాగా రాసాం.
సౌకర్యాలు బాగున్నాయా? ఇన్విజిలేటర్లు, లెక్చరర్, టీచర్స్
ఇన్విజిలేటర్స్ స్ట్రిక్ట్ ఉన్నారు కొంచెం, అంతే.
మీకు అరగంట ఒకసారి ఇన్ఫార్మ్ చేసిరా టైం అయిపోతుందని?
ఇన్ఫార్మ్ చేసిరా చేసిరు.
నేను నీటి వ్యవస్థ అన్ని రకాల.
ఈ టైంకి ఆబ్జెక్ట్ ఇస్తాం, ఈ టైంకి ఎగ్జామ్ అయిపోతుందని కొంచెం ఇలా చెప్పారు.
నా పేరు అనుశ్రుతి. మేము మోడల్ స్కూల్ నుంచి వచ్చాం. ఇక్కడ మాకు జిల్లా పరిషత్ హై స్కూల్ కొడిమ్యాలలో మాకు సెంటర్ పడింది. ఈరోజు పదో తరగతి పరీక్షలలో మొదటి పరీక్ష తెలుగు పరీక్ష చాలా బాగా రాసాం. మా చాలా బాగా రాసి మంచి విజయాలతో సాధిస్తాం.
మోడల్ స్కూల్ నిలబెడతాం. మోడల్ స్కూల్ పేరు నిలబెడతాం.
మోడల్ స్కూల్ పేరు నిలబెడతాం.
ఓకే.
వైష్ణవి, మేము నల్లగొండ నుంచి వచ్చాము. మా మోడల్ స్కూల్లో ఇక్కడ సెంటర్ పడింది. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో మాకు సెంటర్ పడింది. ఇక్కడ సవలతులు అన్నీ చాలా బాగున్నాయి.